Thanks.
ఏమిటయ్యా, ఏమిటిదంతా? ఈ ఇల్లు ఎవరు?
ఇది మా అడ్వకేట్ సుబ్బారావు గారిది, అద్దెకి తీసుకున్నాను. అయినా మీరు ఆ హోటల్లో ఎంతకాలం ఉంటారు? మిమ్మల్ని అలా పరాయి పంచులు ఉంచాల్సి వచ్చిందని చాలా సిగ్గుపడుతున్నాను.
ఇలాంటప్పుడు తాకతు కాదయ్యా ముఖ్యం, తలదాచుకోవడానికి చోటు. పోలే ఈ ఇల్లైనా దొరికింది, అదే చాలు.
మీరెప్పుడు అనేవారుగా మీ అంతస్తుకి నేను ఎదగలేని వాణ్ణని, అందుకే నేనే మీ అంతస్తుకి దిగొచ్చేశాను.
అలా అనటం మీ ఔన్నత్యానికి నిదర్శనం. ఏది ఏమైనా మీ పేదరికానికి కారణం నేనే. సాధ్యమైన తొందరలో మీ ఆస్తి మీకు దక్కేలా చేస్తాను.
ఏమిటండి, లాయర్గా మీరు కేసు గెలవాలనుకోవడం మీ ఇష్టం, కానీ నా ఆస్తి మీరు పోగొట్టారని అది తిరిగి గెలిచివ్వాలని నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ పరిస్థితి వస్తుందని ఆ రోజు ముందే మీరు నా చేత ఒట్టేయించుకున్నారుగా. మీకిచ్చిన మాట ప్రకారం నేనేం బాధపడడం లేదు. ఈ పరిస్థితి రావడం వల్ల మీకు నేను ఇంకా దగ్గరయ్యానని ఆనందపడుతున్నాను. మీరు నా దగ్గరుంటే ఇంకా నాకేం అక్కర్లేదు.
ఏమండి, బీరువాలు పెట్టిన రాళ్ల నెక్లెస్, రాళ్ల గాజులు కనిపించడం లేదు. మీరేమన్నా చూసారా?
ఆ విషయం ఇంకా నీతో చెప్పడం లేదు కదా, చెబుదాం అనుకున్నా మర్చిపోయాను. నాకు కావాల్సిన ముఖ్యమైన స్నేహితుడు ఒకడు డబ్బులకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటే నీ రాళ్ళగాజులు ఇచ్చి తాకట్టు పెట్టుకుని డబ్బు తెచ్చుకోమన్నాను. మళ్ళీ 10 రోజులు విడిపించి తెస్తా అన్నాడు. మనం ఈ రోజున ఇంత ప్రశాంతంగా గడుపుతున్నాం అంటే అతనే కారణం. మరి ఆ మాత్రం సహాయం చేయకపోతే ఎలా చెప్పు?
చూడండి, నేను ఈ ఆరాలు అడగడం నా నగల కోసం కాదు. ఈ ఇంట్లో చిన్న విషయాన్ని కూడా ఎప్పుడు దాచిన మీరు ఈ విషయాన్ని ఎందుకు దాచారు? మీ స్నేహితులు సహాయం చేస్తానంటే నేను కాదంటానా?
అది కాదు విజయ, అది జరిగిన తర్వాత చెప్పినా కూడా నువ్వు అపార్థం చేసుకోనే ధైర్యం నాకుంది కాబట్టి.
మీ అవసరాల కోసం నా నగలే కాదు, మీ సంపాదన అంతా పోయినా పర్వాలేదు, కానీ మీరు మీరుగా నాకు దక్కితే చాలు.
ఇదిగో గురువులు, నన్ను ఒగ్గేయండి, నాకేటో భయంగా ఉంది. ఆ లాయర్ గొడవ పెడుతున్నాడు.
అవును, అందరూ బాగుండి మేం బొక్కలు పడేటట్టున్నాం.
ఎలా కూడా ఉందా? ఇంటికి వెళ్ళడం కాదురా, పైకి వెళ్తారు జాగ్రత్త. బోషడికే
కేసు ఇంత దాకా వచ్చాక మధ్యలో జారిపోతే మొత్తం మేము మునిగిపోతాం.
టాకు నాటు బే, ఏళ్లతో మాట్లాంటే మార్కెట్ ఎత్తే పోద్ది. పనిలో దిగాక పని పూర్తయ్యాకే కదలాలి, లేకపోతే పీక తెగిపోద్ది. ఇప్పమంటే నోరు ఇప్పండి, ముయ్యమంటే నోరు ముయ్యండి. ఎక్కడ పడి ఉండమంటే అక్కడ పడి ఉండండి, లేకపోతే మార్కడిపోగలదు. టాకండి బే.
అలాగే.
రేఖ, అనవసరం నీకు ఎందుకు అవస్థ చెప్పు. శుభ్రంగా నేను వంట మనిషిని పెడతాన్నాను కదా.
తాతయ్య పొద్దున్నుంచి కాఫీ తాగలేదు, కాచిద్దామని.
అలవాటు లేని పని నీకెందుకు చెప్పు.
అలవాటు చేసుకుంటాను, మీరేగా తినేది. ఒకరోజు ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒకరోజు కారం ఎక్కువ అవుతుంది. నేను బాధపడతానని మీరు చెప్పకుండా తింటారు. మూడో రోజు అన్ని సర్దుకుంటాయి. అవునా చెప్పండి? నా వంట బాగోలేదని మీరు కేకలేస్తారా?
ప్రస్తుతానికి వంట మనిషిని పెడతాను. ఒక 2 నెలల పాటు నువ్వు ఆమె దగ్గర నేర్చుకోవచ్చు కదా.
అమ్మో, వంట నేర్చుకోవడానికి 400 రూపాయలు ఖర్చా? ఆ డబ్బుంటే 2 నెలల బియ్యం కొనుక్కోవచ్చు కదండి.
కోట్లను కూడా లెక్క చేయని మనుషుల్ని కూటి కోసం లెక్కలు వేసే స్థితికి తీసుకొచ్చాను.
మేం బాగున్నామయ్యా, నువ్వు అనవసరంగా బాధపడుతున్నావు. నిజంగా మేం బాగున్నామయ్యా. ఒకసారి ఇట్రా. గోవర్ధనం నిన్న క్లబ్లో కనపడి ఒక మాట అన్నాడయ్యా.
ఏమన్నా అండి,
డబ్బున్నది గనక ఆనాడు ఆ కుర్రాడు నీ మనవరాల్ని చేసుకుంటాను అన్నాడు. ఇప్పుడు అంతా పోయిందిగా. మరి ఆ కుర్రాడు నీ మనవరాల్ని చేసుకుంటాడా? ఎందుకు చేసుకోవాలి అని అడిగాడు. వాడు అడిగాడని నేను అనుమానించి అడగటం లేదు. నేను అడిగేది నీ నిర్ణయం.
డబ్బున్నా లేకపోయినా మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ గౌరవించే మనిషినండి.
నాకు తెలుసయ్యా. అందుకే అందరి నోళ్ళు మూతపడాలంటే, నా మనసు కుదుట పడాలి అంటే మీ పెళ్లి వెంటనే జరిగి తీరాలి. చెప్పు బాబు, ముహూర్తాలు ఎప్పుడు పెట్టించమంటావు?
అది అది
అనుమానం ఏం చెప్పు బాబు, నేనేం అనుకోను.
నాకు కొంచెం గడువు కావాలి. చెప్పానుగా, ముందు మీ పరిస్థితులు చక్కబడాలి.
తాతయ్య, బలవంతంగా ఒప్పించడం కంటే ఆయన నిర్ణయం తీసుకోవడానికి ఆయన అడిగిన గడువిస్తేనే మంచిది.
ఏమిటండి ఇది? మీరు ఎక్కడ పడుకున్నారో తెలుసా? అసలు ఏమిటి మీరు ఆలోచిస్తున్నారు? ఏమైనా ఈ విషయం ముందే వాళ్ళకి చెప్పేసి ఉంటే ఈ రోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
ఏమి నువ్వు అనేది?
అవును, మీ స్నేహితుడితో ముందే ఈ కేసు ఒప్పుకోనని చెప్పుంటే ఈ రోజు ఈ గొడవ వచ్చేది కాదు కదా. రోజు వాళ్ళు మిమ్మల్ని సూటిపోటు మాటలు అంటున్నట్టున్నారు, అందుకే మీరు బాధపడుతున్నారు. ఏమండి, అసలు ఈ కేసు గెలిచే మార్గమే లేదా?
ఆ కేసు సంగతి అలా ఉంచు. అంతకంటే విచిత్రమైన కేసు ఒకటి ఈరోజు కోర్టుకు వచ్చింది.
ఏమిటండి అది?
ఒక అమ్మాయి ఒక అతన్ని ప్రేమించింది. అతనే నాకు కావాలని కోర్టుకెక్కింది.
ప్రేమించింది కోర్టుకి ఎక్కడం దేనికి? వాడిని కట్టుకోవచ్చుగా.
అంటే తను ప్రేమించిన వాడికి ముందే పెళ్లి అయిపోయింది.
ఏమిటి, పెళ్ళైన వాడిని ప్రేమించిందా? బుద్ధి లేదు దానికి, చెప్పు తీసుకుని కొట్టద్దు దాన్ని.
ప్రేమించిన తన భార్య ఉందని ఆ అమ్మాయి తెలియదు పాపం.
తెలియపోతే ప్రేమించేస్తుందా? అడగాలి, తెలుసుకోవాలి, తెలుసుకున్న తర్వాతే ప్రేమించాలి. ఏదోది ఏదోదని.
అసలు అతను చెప్తే కదా అమ్మాయి తెలియటానికి. పాపం ఏ మాటకా మాట అతనికి కూడా భార్యకు అన్యాయం చేయాలని లేదు. అసలు ఈ సంఘర్షణ నుంచి ఎలా బయటపడాలి? నువ్వే జడ్జి అయితే ఎలా తీర్పిస్తావు?
జడ్జినైతే ఏ తీర్పిస్తానో నాకు తెలియదు, కానీ నేనే ఆ పెళ్ళానైతే తేల్చేసేదాన్ని. వాడి సంగతి, వాడు ప్రేమించిన దాని సంగతి. అవును, కొంప తీసి ఈ కేసు మీరు టేకప్ చేద్దాం అనుకుంటున్నారా? మీరే కనుక ఈ కేసు టేకప్ చేద్దాం అనుకున్నారంటే మీ లాయర్ బట్టలు, మీ పుస్తకాలు, మీ ఫైల్ అన్ని తగులు పడేస్తాను. రేపు నన్ను ఒకసారి కోర్టు తీసుకెళ్లి వాడిని చూపించండి, వాడి సంగతి తేల్చి పారేస్తాను.
అది కాదు, ఆ కేసు ఇక్కడ కాదు, పంజాబ్ హైకోర్టులో.
ఏ కోర్టులోనైనా తప్పు ఆ మొగుడిదే. అవును, ఈ కేసు మీరు అది.
చస్తే చస్తే టేకప్ చేయండి.
అలాగా?
ఆ నిజమమ్మా, మన మగాన్ని బుట్టలు ఎట్టి మూతెట్టి ఆళ్ళటక మీద ఎట్టేసుకోవాలని 24 గంటలు చూస్తుంటారు కొందరు అదవముండ్లు. ఈ పెళ్ళాలు ఉన్నారంటే ఏళ్ళకింత తిండెట్టి ఏల తిరిగాక పక్కలేస్తారు. వాళ్ళు ఏలేలకి పక్కలు ఎత్తునే ఉంటారు. మీ మగాడు మీకెందుకు దక్కుతాడు? సొక్కా సరిగా ఉన్నాయేమో చూసుకోండి అమ్మా. అవును, ఆ పిడకలచ్చమ్మ మొగుడు సంగతి తెలుసా మీకు?
ఏం జరిగింది?
ఆ సిలకలేరం ఇంట్లో దూరిపోయాడు.
నిజమా?
ఆ పిచ్చి పెళ్ళాం తన పిడకలో తన పేడే చూసుకుంది గాని దాని మొగుడికది గడ్డివాము సాటిన పంచదార సిలకలు ఎడుతుందని తెలుసుకోలేకపోయింది.
అయ్యో పాపం.
పట్ట పగలు తెగించి ఆ ఎరం ఇంట్లో దూరిపోయాడు. దూరిపోక ముందైతే చూసుకోగలం గాని దూరిపోయాక ఏం చేయగలం? అందుకనే దూరిపోకుండా చూసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మన బాబుగారు పిండారు పోసిన నిల్లాగుంటారు. అందరు ఆడోళ్ళ కళ్ళు ఆయన మీదే. నాకు తెలిసి 2 పుంజీలు మంది ఉన్నారు. మీరాయన ప్రతి అడుగు తెలిసి మరీ అడగాలి.
చెప్పారా?
ఏమిటి అలా దొరికిపోయిన దొంగలా చూస్తున్నారు?
మొత్తానికి ముసలముండా కొడుకు లంక అంటించాడు. అది కాదు విజయ, అసలు జరిగింది.
ఏమిటి మీరు చెప్పేది? గోంగూర ప్రతిదీ దాచాలా? దాచితే దాగుతుంది అనుకుంటున్నారా?
విజయ, కాస్త నిదానంగా అర్థం చేసుకుంటే.
ఏమోయ్, ఎందుకు అలాంటి చీప్ పని చేశా?
నర్మాయ్,
వాణి కసురుకుంటారేమిటండి? మా నాన్న చూసింది చూసినట్టు చెప్పాడు.
ఏమంత తొందర వచ్చిందని? వయసు వచ్చింది ఎందుకు? ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో, ఎప్పుడు చెప్పాలో ఎలా చెప్పాలో ఎందుకు చెప్పాలో చెప్పే ముందు కాస్త ఆలోచించాలి.
ఆలోచించాడు కాబట్టి వచ్చి నాకు చెప్పాడు, లేకపోతే అక్కడ తానే మిమ్మల్ని అడిగేవాడు.
ఏమిటి అడిగేది?
ఏమిటా, టైర్ పంచర్ అయితే ఎవరైనా మెకానిక్ తీసుకెళ్లి టైర్ మార్పిస్తారు, కానీ మీరే జాకి పెట్టి టైర్ మార్చాల్సిన కావ్యం పట్టింది. చూసే వాళ్ళకి ఎంత అసహ్యంగా ఉంటుంది.
అదైతే ఉంది ఉంది, ఇంతే కదా.
ఇంతే కదా అంటావేటి? రోడ్డు మీద మన పరువు పోతే అట్టగయ్యా. చూడమ్మా, అడగాల్సినని నేను అడిగాను, లాక్కు తెగిపో.
అది కాదు.
మిగతా విషయాలు నేను అడుగుతాను, డ్రైవర్ నెట్టుకుని ఏర్పాటు చేస్తాను. అల్లుడు గారు నీళ్ళు ఎట్టు. సంటి, నువ్వు వెళ్ళి పోతుంది చదువుకో. వెళ్ళి. అల్లుడు, ఏది ఆలోచించాలో ఏది చెప్పాలో తెలిసినోడు కాబట్టి చూసిన దాన్ని మార్చి చెప్పాను. కళ్ళారా చూసినంత మాత్రాన్ని సడ్డ అనుకోను కాబట్టి, నిన్ను బాగా అర్థం చేసుకున్నాను కాబట్టి అబద్ధం చెప్పాను. అందుకే నీ పిల్లం ఇంకా బతికుంది. ఇదే చెప్పుడు మాటలు చెప్పే ఏదో కంట్లోనే పడితే నీ పిల్లం ఈ పాటికి ఊరోజుకు చచ్చిపోయేది. నువ్వు కారు చక్రం మారిస్తేనే ఇంత గొడవ పెట్టిందే, బతుకు చక్రం మార్చావని తెలిస్తే ఇంకెంత గొడవ చేస్తుందో బేరీజు వేసుకుని ఆలోచించుకుంటామని దానికి అలా చెప్పాను.
ఆ పిల్లెవరు ఏంటి అన్న వివరాలు నేను అడగను, నువ్వు నాకు చెప్పక్కర్లేదు. కానీ ఇంకొకళ్ళ ద్వారా ఈ వివరాలన్నీ నీ పిల్లానికి తెలిసి ప్రాణాల మీద తెచ్చుకోకుండా నువ్వే ఆ విషయం దానికి చెప్పడం మంచిది.
చూడండి, నా భార్యను మోసం చేయాలని కానీ నా జీవితాన్ని మరొక మలుపుకు తిప్పుకోవాలని కానీ నేను ఎప్పుడు అనుకోలేదు. అక్కడ పరిస్థితులను బట్టి నాకు వెనక ఎవరూ లేరని అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఇక్కడ పరిస్థితులను బట్టి అక్కడ నిజాన్ని దాచాల్సి వచ్చింది. కేవలం నా కారణంగానే రేఖ జీవితం నడివీధి పాలైంది. మళ్ళీ ఆమె జీవితం చక్కబడితే తప్ప నా సమస్యకు పరిష్కారం లేదు.
అల్లుడు, కూతురు జీవితంలో ఇలాంటిది జరిగిందంటే ఏ తండ్రి తట్టుకోలేడు. కానీ నేను ఇంత నిబ్బరంగా ఉన్నానంటే అందుకు కారణం నాకు నీ మీద ఉన్న నమ్మకం అల్లుడు. 7 సముద్రాలు ఎదరం సులువు కావచ్చు, కానీ ఇద్దరు ఆడలను నెగ్గుకు రావడం చాలా కష్టం అల్లుడు. నీకు ఏ సాయం కావాలన్నా పెద్ద దిక్కుగా నీ పక్కన నేనుంటాను. కానీ ఆ పిల్ల కూడా నా బిడ్డలాడిదే. ఇద్దరు ఆడకూతుళ్ళు కలవరపడకుండా ఈ విషయం తెలిసేసే పూసి నీది.